గుంటూరు లాడ్జి సెంటర్ లోని భారత రాజ్యాంగ నిర్మాత భారత రత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగో జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు కృష్ణా గుంటూరు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్. మరియు ఈ కార్యక్రమంలో వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనంద్ బాబు, మాజీ Christian corporation chairman Maddirala Mani Chittibabu తదితరులు నివాళులర్పించారు.
నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి పురస్కరించుకొని ఈ వేడుకల్ని ఘనంగా నిర్వహిస్తూ వేడుకల్లో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొని ఆనాటి నుంచే సమాజంలో ఉన్నటువంటి రుగ్మతల్ని పోగొట్టే విధానంలో స్వాతంత్ర ఉద్యమంతో సమానంగా దళిత జనోద్ధరణకి మరో ఉద్యమాన్ని ప్యారలల్గా నడిపినటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.
దయచేసి అంబేద్కర్ వారసులు, ఆనందబాబు గారి యువసేన, తెలుగుదేశం కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా అంబేద్కర్ గారు అభిమానులు బ్లడ్ బ్యాంక్ మెడికల్ క్యాంప్ లో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
సమాజంలో ఉన్నటువంటి అస్పృశ్యత, అంటరానితనాన్ని నిర్మూలించి
ప్రతి ఒక్కరు కూడా అంబేద్కర్ యూత్ ఆర్గనైజేషన్ బ్లడ్ బ్యాంక్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
నిర్మూలించి వీటన్నిటిని పారద్రోలి ఆ రోజు అందరికీ సమానత్వం, సౌభ్రాతృత్వం, సమాజంలో అందరూ ఒకటే అనే భావం తీసుకురావడానికి నిరంతరం పోరాడినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. తను రాసినటువంటి రాజ్యాంగంలో ప్రత్యేకమైనటువంటి హక్కులు, రిజర్వేషన్లు కల్పించి ఈరోజు సమాజంలో ఒక ఉన్నత స్థానానికి ఎదగటానికి నిమ్న వర్గాలకి అవకాశం ఇచ్చినటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. దళితులకి రిజర్వేషన్లు ప్రత్యేక హక్కులే కాదు, అన్ని వర్గాలకి సమాన అవకాశాల కోసం మొట్టమొదటగా ప్రయత్నం చేసి పోరాడినటువంటి మహనీయుడు కూడా డాక్టర్ అంబేద్కర్ గారే. ఒక దళితుల కోసం, గిరిజనుల కోసం కాదు, సమాజంలో సగభాగంగా ఉన్నటువంటి మహిళలకి అన్ని రకాలుగా సమాన హక్కులు కావాలని హిందూ కోడ్ బిల్లు తీసుకొచ్చి ఆ బిల్లు వీగిపోతే న్యాయశాఖ మంత్రి పదవిని తృణప్రాయంగా త్యజించి బయటకు వచ్చినటువంటి ధీరోదత్తుడు డాక్టర్ బి.
సామాజిక న్యాయాన్ని ఈ రోజున అందరూ కూడా సమానత్వంతో జీవించేలాగా ప్రయత్నానికి నాంది పలికినటువంటి గొప్ప మేధావి. ఆనాడే భవిష్యత్తులో ఏం జరగబోద్ది, ఆనాటి రాజ్యాధికారాల్ని, ఆనాటి సామ్రాజ్యవాదాన్ని ఇవన్నీ కూడా పరిగణలో తీసుకొని అతిపెద్ద రాజ్యాంగాన్ని రచించేటప్పుడే ఈ సమాజంలో అట్టడుగునున్న పేద బడుగు వర్గాలకి రక్షణ కల్పించే విధంగా సామాజిక న్యాయాన్ని ఇవ్వాలి. అదే నిజమైనటువంటి రాజ్యాంగం. ఆనాడే నిజమైన రాజ్యాంగాన్ని అమలు చేసినట్టుగా భావించాలి. అప్పటి వరకు నేను రాసినటువంటి, నేను రచించినటువంటి, నేను సహాయం చేసినటువంటి ఈ భారతదేశానికి ఈ రాజ్యాంగం ద్వారా నిజమైన ఫలితాన్ని ఆ రోజే ఇవ్వచ్చు, ఇవ్వడానికి ఆస్కారం ఉంటుందని చెప్పి చెప్పినటువంటి మహానుభావులు. అలాంటి అంబేద్కర్ గారి యొక్క ఆదర్శాల్ని, ఆశయాల్ని మనందరం కూడా పుణికి పుచ్చుకొని ఈరోజు ప్రతి అడుగు కూడా ఆయన అడుగులో అడుగు వేయాల్సిన అవసరం. మరి ముఖ్యంగా ఈనాటి కూటమి ప్రభుత్వం మనందరికీ తెలుసు, లౌకికవాదాన్ని కాపాడే విషయంలో కానీ, అంతేకాకుండా ఈ రోజున భారత రాజ్యాంగాన్ని అమలుపరిచే విషయంలో కానీ, మరి ముఖ్యంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆదర్శాలని, ఆశయాల్ని పుణికిపుచ్చుకొని నడుస్తున్న.
నమస్కారం అందరికీ. భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగో జయంతి సందర్భంగా భారత జాతి యావత్తు ఈరోజు ఆ మహనీయునికి నివాళులు అర్పిస్తా ఉంది. పండుగ వాతావరణంలో ఈ జన్మదిన వేడుకలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు సమాజంలో ఉన్నటువంటి రుగ్మతల్ని పారదోలి సమ సమాజ స్థాపనకి నడుంగట్టి తను అనుభవించినటువంటి కష్టాలు, తను పడ్డటువంటి బాసారి పీస్ఫుల్ ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ పవర్, ప్రశాంతంగా ఈ రాజకీయాలు ఐదేళ్లకోసారి ఓటు హక్కు అనే ఆయుధంతో మనకు కావాల్సిన ప్రభుత్వాన్ని ఎన్నుకునే విధంగా ఆ రోజున ఆయన చేసినటువంటి ఏర్పాట్లే ఈ రోజు ప్రధాన కారణం. అటువంటి వ్యక్తి ఈ రోజున భారతరత్న ఇచ్చి గౌరవించింది ఆ రోజు ఎన్టీ రామారావు గారి నేషనల్ ఫ్రంట్ ప్రభుత్వం అని చెప్పడానికి నేను గర్వపడతా ఉన్నాను. తర్వాత ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ కమిషన్, జాతీయ స్థాయిలో ఉన్నటువంటి ఎస్సీ కమిషన్ స్థానాలు ఎస్సీ ఎస్టీ కమిషన్ ని దళితుల మీద జరుగుతున్నటువంటి అకృత్యాలను నిరోధించడం కోసం ఆ కమిషన్ తీసుకొచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారు అని చెప్పడానికి నేను గర్వపడతా ఉన్నాను. గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో దళితుల హక్కులన్నీ కూడా కాలరాయబడ్డాయి. రాజ్యాంగం ప్రతిరోజు అవహేళనకు వస్తుంది, అవమానాలకు గురైంది. దళిత జాతి బతకడమే ఇబ్బందికరమైన పరిస్థితులు, అత్యాచారాలు, హత్యలు, శిరోముండనాలు, ఏది జరగని దుష్కృత్యం అనేది లేదు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. రోడ్డు మీద వచ్చి మాట్లాడే ధైర్యం కూడా ఏ దళితుడు చేయనటువంటి పరిస్థితి. మళ్ళా ఈ సంవత్సరం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. దళిత బడుగు బలహీన వర్గాలందరూ కూడా ధైర్యంగా ఈ రోజు రోడ్డు మీదకి వచ్చి ఇవాళ తమ హక్కులు రేపటి రోజున అవసరమైతే కాపాడుకోవడానికి కానీ దేనికైనా స్వేచ్ఛా స్వాతంత్రాలు ఇవాళ పెంచుకునే పరిస్థితులు మళ్ళా వచ్చినాయి అనేది రాష్ట్రంలో స్పష్టంగా కనపడుతూ ఉన్నాయి. ఈ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకి ఇచ్చినటువంటి స్వాతంత్రం, మనకు అందించినటువంటి రాజ్యాంగం.